ప్రతి మనిషిలో ఉద్యమ లక్షణాలు, సేవాస్ఫూర్తి ఉంటాయి. కానీ అవి కొందరిలోనే బయటపడతాయి. జనసేనాని పవన్ కళ్యాణ్ను సైతం తన గ్రామానికి రప్పించుకున్నాడు. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు దాని ప్రభావం కారణంగా ఆ వ్యక్తిలోని ఉద్యమ లక్షణాలు బయటకు వస్తాయి. అవతలి వ్యక్తి ఆర్థికంగా లేదా మరో సమస్యతో బాధపడుతున్నప్పుడు సేవాస్ఫూర్తి కదిలిస్తుంది. అలాంటి పిడుగు, నిప్పు కణికలాంటి janasena తాడేపల్లి మండల యువజన విభాగం అధ్యక్షులు, Janasena central Andhra zone member Tirumalasetty Narasimharao ఒక సంఘటనకు ప్రభావితమై ఒక పెద్ద ఉద్యమానికి నేనున్నానంటూ అడుగులు వేసి ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచాడు. మంగళగిరి నియోజకవర్గంలో నరసింహారావు పేరు చెప్పగానే ఇప్పటం సంఘటన గుర్తుకొస్తుంది. ఇప్పటంలో జరిగిన విధ్వంసం మంగళగిరి ప్రజలకే కాదు, రాష్ట్రవ్యాప్తంగా సంచలనం కలిగించింది. ఇప్పటంలో ఒక సామాజిక వర్గంపై కక్షతో చేసిన దాడిగా చెప్తారు. అక్కడ అవసరం లేకపోయినా రోడ్డు వెడల్పు పేరుతో రైతుల ఇళ్లు ప్రభుత్వం కూల్చివేసింది. ఈ విధ్వంస ఘటనకు వ్యతిరేక ఉద్యమంలో నరసింహారావు ప్రధాన పాత్ర పోషించారు. బాధితులకు అండగా నిలిచారు. అంతకుముందు చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో రాజకీయ ప్రవేశం చేసిన నరసింహారావు తరువాత 2014లో పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనలో చేరారు. janasena తాడేపల్లి మండల యువజన విభాగం అధ్యక్షులు, janasena సెంట్రల్ ఆంధ్ర జోన్ మెంబర్గా అధినేత ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నారు. ఇప్పటం విధ్వంస ఘటన పవన్ కు వివరించి రైతుల వద్దకు కళ్యాణ్ను తీసుకువచ్చిన ఘనత నరసింహారావుదే. సంఘటనకు చలించిపోయిన పవన్ వారికి పూర్తి న్యాయం చేసే వరకు పోరాడారు. బాధితులకు సొంతంగా 1,00,000 చొప్పున అందజేశారు. అధినేతను స్ఫూర్తిగా తీసుకుని తిరుమలశెట్టి నరసింహారావు ఊరి ప్రజల సహకారంతో కొంత సొమ్ము అందజేశారు.
మొత్తంగా వచ్చిన డబ్బుతో మరో చోట స్థలం కొని గ్రామస్తులకు అతి తక్కువ రేటుకే ఫంక్షన్ హాల్ ఇవ్వాలని కృతనిశ్చయంతో శ్రీకృష్ణ దేవరాయ ఫౌండేషన్ పేరుతో కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి పూనుకున్నారు. దీనికోసం పవన్ కళ్యాణ్ ఇవ్వనున్న 50 లక్షలు ఖర్చు పెట్టనున్నట్లు తెలిపారు. మరో 5 ఏళ్లలో సింగిల్ పార్టీగా జనసేనదే రాజ్యాధికారం అంటూ ధీమా వ్యక్తం చేశారు. లా ప్రాక్టీస్ చేస్తూనే janasena పార్టీలో ప్రత్యేక పాత్ర పోషిస్తున్న పిడుగులాంటి తిరుమల శెట్టి నరసింహారావుతో Deeksha Media ప్రత్యేక ఇంటర్వ్యూ.